మీరేంది?
హ్మ్.
ఇప్పుడు దువ్వాడ విషయంలో jagan ఏమీ యాక్షన్ తీసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు అదే దువ్వాడిని ఈ మీడియా అంతా వెనకేసుకొస్తుంది కదా.
తర్వాత సస్పెండ్ చేశారుగా. దువ్వాడ.
అదే తర్వాత వైసీపీ సస్పెండ్ చేసి వీళ్ళు మాత్రం ఇప్పుడు వీళ్ళ మీడియా బాగానే ఫోకస్ చేస్తుందిగా.
హ్మ్. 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 అవును. వైసీపీ. హ్మ్. హ్మ్.
మరి అంటే అక్కడ ఒకళ్ళకి ఒక్కొక్క ట్రీట్మెంటా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు దువ్వాడ విషయంలో ఎన్ని రోజులు సీరియల్ రాశారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
హ్మ్. అవును.
డిబేట్లు పెట్టారా? సీరియల్ రాశారా?
హ్మ్.
అంత మీడియా అంత. మరి ఇక్కడ ఏమైంది?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనకున్న వ్యవస్థ ఏంటంటే, ఒక పార్టీలో ఉన్నప్పుడు నువ్వు ఏమీ చేయకపోయినా నేరస్తుడు అవుతావు. ఇంకొక పార్టీలో ఉన్నప్పుడు అన్నీ చేసినా సరే కాపాడుకొస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఆస్పెక్ట్లో సేఫే కానీ మీరు ప్రజలకి ఏం సమాధానం చెప్తారు?
హ్మ్. హ్మ్.
అతన్ని కామాంధుడు అన్నప్పుడు మీకు ఇదివరకు కూడా గుర్తు నాకు బాగా, వీళ్ళు సోషల్ మీడియాలో ఎలక్షన్స్ ముందు పెట్టి 4-5 ఫోటోలు పెట్టి ఇలాంటి కామాంధులు పెట్టుకున్నాడా.
హ్మ్.
ఇప్పుడు లైక్ అతని పేరేంటది,
అవును.
అనంత బాబు మర్డరు అట్లాంటి.
అనంత్ బాబు కాకినాడ ఎమ్మెల్సీ. హ్మ్. మర్డర్.
ఇక్కడ మరి మర్డర్లు ఏమవుతున్నాయి, కేసులు ఏమవుతున్నాయి?
హ్మ్. శ్రీకాళహస్తి. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక రకం, ఇక్కడ ఒక రకం ట్రీట్మెంట్.
హ్మ్. హ్మ్. ఇక్కడ కూడా డ్రైవరేగా.
అది ఏం జరుగుతున్నాయి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే వ్యక్తిగత జీవితం కింద చూడాలా, నైతికత కింద చూడాలా?
ఇంకా అంటే ప్రజాప్రతినిధి హ్మ్.
ఈ విషయంలో టీడీపీ కొంత బెటర్. ఆదిమూలం మీద ఆరోపణ రాగానే సస్పెండ్ చేయాలి, లేదా ఇంకో చోట వచ్చినప్పుడు యాక్షన్ తీసుకో.
చేశారు. అవును. అవును. అవును.
ఆ ఆస్పెక్ట్లో ఇప్పుడు వైసీపీని వీళ్ళు విమర్శించేవాళ్ళు మొదట్లో యాక్షన్ బాగానే తీసుకున్నారు.
హ్మ్.